దేవునికి ఒక ఆర్డర్ ఉంది, దేవునికి ఒక ఆర్డర్ ఉంది. నేను అన్నాను, మీకు లా ఆఫ్ కజాలిటీ గురించి తెలుసా అన్నాను. ఇప్పుడు సైన్స్ గురించి వచ్చేసరికి ఇద్దరు లేచిపోయారు. లా ఆఫ్ కజాలిటీ అంటే కారణముతో కూడిన నియమము అంటారు దాన్ని. ఏది చేసినా ఒక కారణం ఉండాలి. The law of causality అన్నాను. ఇప్పుడు బైబిల్లో చేయబడిన ప్రతి అద్భుతం వెనుక there is a reason behind. చాలా ఆయన నేను గొప్పోడిని అని చెప్పుకోలేదు, మనుషులకు అవసరతను బట్టి దేవుడు తన కార్యాలు చేశాడు. అంతేగాని నేను అని చెప్పుకోవడానికి అహంకారంతో దేవుడు చేయలేదు అని నేను మీరు చెయ్యమన్న అద్భుతము చేస్తేనే సత్యం అంటారు కదా, మరి బిగ్ బ్యాంగ్ అనేది జరిగింది కదా, ఇప్పుడు కూడా చేసి చూపించండి ఒకసారి అన్న. ఒకసారి జరిగింది కదా, ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలా, నాకేం చేయాలా? మీరు మీకు ఏ అన్నాను అనగానే మంచిగా లేచారు. అలా డిస్కషన్ అయింది, ఆ వీడియో రికార్డ్ అవుతుంది ఇలానే. నేను అన్నాను, అయ్యో ఏదో అని ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకొని వెళ్ళిపోతూ నేను అన్నాను, సార్ ఆ వీడియో కొంచెం మాకు ఇచ్చేయండి సార్, నేను నా యూట్యూబ్ ఛానల్ దానిలో పెట్టుకుంటా అన్న. పంపిస్తామండి అన్నారు. ఎప్పటికీ 9 నెలలు అయింది లేదు, 9 నెలలు అయింది. మా వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉన్నారు, ఏమని, ఆ వీడియో పంపించినంటే ఆ డిస్క్ పోయింది, అది ఆ మెమొరీ కార్డు పోయింది, ఇది పోయింది అని చెప్పి. చాలామంది ప్రశ్న అనగానే భయపడిపోతారు. నిజమైన దైవుడు ఆయన సత్యవంతుడు. నేను ప్రశ్నించడం.